పల్లె నిద్ర ప్రోగ్రాంలో పల్లె ప్రజలు మరియు విద్యార్థులతో పోలీసులతో సమావేశం. తిరుపతి జిల్లా ఎస్పీ వారి ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా పల్లె నిద్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా గ్రామాలకు వెళ్లి అక్కడ ప్రజలతో పోలీసులు మమేకమై అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల గురించి తెలుసుకొని వారి సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో జరుగుతున్న సైబర్ నేరాల పట్ల గ్రామీణ ప్రజలకు వివరిస్తూ వారిని అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇదిలా ఉంటే చిన్నతనం నుండి మీ పిల్లలను చదివించడం ద్వారా వారి భవిష్యత్ బంగారం అవుతుందని తెలియజేశారు. అంతేకాకుండా గ్రామాలలో ఉండే విద్యార్థులను ఒకే తాటి మీదకు తీసుకొచ్చి చదువుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుంది అనే విషయాలను వారికి తెలియజేశారు. చిన్నపిల్లలలో ఉత్సాహం పెంచేందుకు పల్లెనిద్ర కార్యక్రమంలో విద్యార్థులకు నీతి కథల పుస్తకాలను పంపిణీ చేశారు. 100 కోట్ల కంటే పుస్తకాలే ఎంతో విలువైనవి కాబట్టి విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశామని పోలీసు సిబ్బంది అంటున్నారు. విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం వలన మాకు ఎంతో సంతోషంగా ఉందని పల్లె నిద్ర కార్యక్రమం నిర్వహించిన పోలీసు సిబ్బంది అంటున్నారు.